చాలా కాలం తర్వాత మళ్ళీ రాజకీయ వ్యవహారాలపై Tollywood senior hero megastar Chiranjeevi గారు ఇటీవలే స్పందించిన విషయం విదితమే. దేశవ్యాప్తంగా ఆసక్తికరంగా సాగుతున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై megastar chiranjeevi గారు ఒక కీలక ప్రకటన చేశారు. వచ్చే ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలని చిరంజీవి గారు ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇకపోతే megastar chiranjeevi గారు కూటమికి pawan kalyan గారికి సపోర్ట్ చేస్తుండడంతో ఆయనపై విమర్శలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇలాంటి టైంలో సెలబ్రిటీలు megastar chiranjeevi గారి గురించి స్పందిస్తూ ఉండగా తాజాగా డైరెక్టర్ Raghavendra Rao గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఆంధ్రలో ప్రస్తుతం ఎన్నికల వేడి కొనసాగుతోంది. కూటమికి మద్దతుగా చిరంజీవి గారు మాట్లాడడం అది ఆయన ఇష్టం. వాళ్ళ తమ్ముడికి కూడా మద్దతు ఇవ్వకూడదా? దీనిపై చాలామంది విమర్శలు, అర్థంలేని మాటలు మాట్లాడుతున్నారు. ఇది మంచిది కాదు. అర్థంలేని మాటలు చాలా అర్ధరహితం అంటున్నారట Raghavendra Rao గారు. ప్రస్తుతం న్యూస్ కూడా వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో megastar chiranjeevi గారి తమ్ముడు pawan kalyan గారు జనసేన పార్టీ ద్వారా 21 స్థానాల్లో పోటీ చేస్తున్న విషయం విదితమే. పెందుర్తి నుంచి జనసేన అభ్యర్థిగా పంచకర్ల రమేష్ను megastar chiranjeevi గారి సూచనతో pawan kalyan గారు ఎంపిక చేసిన విషయం విదితమే. ఇకపోతే megastar chiranjeevi గారు జనసేన పార్టీకి 5 కోట్ల విరాళం ఇటీవలే ఇచ్చిన విషయం విదితమే.